శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు జనవరి 8వ తేదీ బుధవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలతో పాటుగా ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలను అయితే మీరు పూర్తి వివరంగా తెలుసుకుంటారు. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు స్వల్ప ఆరోగ్య సమస్యలు అనేవి కొంత కలవరపెట్టే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున ఈ కుంభరాశి జాతకులకు మీరు దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తోంది. అయితే అనుకోని సంఘటనల కారణంగా మీ ప్రయాణం అనేది వాయిదా పడవచ్చు. అలాగే రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులు మీరు ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించాలి. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులతో ఒకసారి చర్చించడం కూడా మీకు మంచిది. కుంభరాశి వ్యక్తులకు కుటుంబపరమైనటువంటి విషయాలలో మీరు మీ కుటుంబ సభ్యులతో తొందరపడి ఏ వ్యవహారం పైన కూడా మాట ఇవ్వడం మాత్రం చెయ్యకండి. అలా చేస్తే మీరు మాట తప్పేటటువంటి అవకాశం ఉంటుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఆర్థికపరమైనటువంటి అంశాలలో కొంత శాతం నిరుత్సాహం అనేది కలిగే అవకాశం ఉంటుంది. ఆదాయ మార్గాలు బాగానే ఉన్నప్పటికీ ఖర్చులు అనేవి పెరిగే సూచన ఉంటుంది. అలాగే మీరు ఏ పని చేసినా డబ్బుతో ముడిపడే విధంగా ప్రతి ఒక్క వ్యవహారం అనేది సాగుతుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు వృత్తి ఉద్యోగస్తులకు మీ కార్యాలయంలో సహ ఉద్యోగులతో కొన్ని వివాదాలు ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ప్రతి మాట కూడా మీరు ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వ్యక్తులకు వ్యాపారపరంగా చూసినట్లయితే మీకు నిదానమైనటువంటి విధానంలో మీ వ్యాపారం అనేది సాగుతుందే తప్ప అంతగా అనుకూలించే పరిస్థితులు అనేవి ఎక్కడా కనిపించటం లేదు. ముఖ్యంగా వ్యాపారం చేసే వాళ్లకు మీ వ్యాపారంలో కొందరు నమ్మకద్రోహం చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ముందుగానే ఈ విషయంలో జాగ్రత్త పడితే సరిపోతుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చినా కూడా అవి కొంతకాలమే ఉంటుంది, అంటే కొంత సమయమే ఉంటుంది. సాయంత్రంలోగా అవన్నీ సర్దుమణుగు అవుతాయి. రేపటి రోజున ప్రయాణాలు వాయిదా పడే అవకాశం ఉంటుంది. ప్రతి పనికి కూడా తగిన ప్రతిఫలం అనేది కనిపించదు. వృత్తిపరంగా కొన్ని సమస్యలు వస్తాయి. కాబట్టి కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి జాతకులు రేపటి రోజున ఆస్తి విషయంలో కొత్త అగ్రిమెంట్లు చేసుకునే సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
మీరు తగిన విధంగా కొన్ని జాగ్రత్తలు పాటించిన తర్వాతనే అగ్రిమెంట్లు అనేవి జరపాలి. ఇక కొత్త పనులకు శ్రీకారం చుడతారు. రేపటి రోజున మీరు చేసేటటువంటి పనులలో కొంత జాప్యం జరిగినా కూడా పనులు పూర్తి అవుతాయి. రేపటి రోజున ఉద్యోగస్తులకు పని భారం అనేది పెరిగే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా అనుకున్న విధంగా లాభాలు అనేవి రేపటి రోజున కనిపించకపోవచ్చు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి జాతకులు రేపటి రోజున వినాయకుడిని పూజించిన తర్వాత పనులు ప్రారంభించండి. విఘ్నాలు లేకుండా పూర్తి అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.